మీనా సత్యంతో, మామయ్య గారు ఇప్పుడు మనం అందరం ఒక అద్భుతాన్ని చూడబోతున్నాం అని చెప్తూ ఉండగా, ఏంటమ్మా అది అని అడుగుతూ ఉంటాడు. అత్తయ్య గారు డాన్స్ స్కూల్ పెట్టబోతున్నారు అని మీనా చెప్తూ ఉండగానే అంతలో అక్కడికి ప్రభావతి నాట్య కళాకారిణిలాగా గెటప్ వేసుకొని కిందికి వస్తుంది. ప్రభావతిని ఆ గెటప్లో చూసి బాలు, రవి, సత్యం ముగ్గురు భయపడిపోతూ చాలా ఆశ్చర్యపోతూ, ఇప్పుడు స్టేజ్ గాని ఎక్కుతావా ఏంది అని అడుగుతూ ఉంటారు. లేదు, నేను నాట్య కళాకారిణిగా మారి ఎంతో మంది విద్యార్థుల్ని తయారు చేయబోతున్నాను అని ప్రభావతి అంటుంది. ఇక తర్వాత అనుకున్న విధంగానే డ్యాన్స్ స్కూల్ ఓపెన్ చేస్తారు. ప్రభావతి, అమ్మ శృతి జ్యోతి వెలిగించమ్మా అని చెప్పడంతో శృతి జ్యోతి వెలిగిస్తుంది. రోహిణి, ఆ రెండో ఒత్తి నువ్వు వెలిగించమ్మా అని ప్రభావతి చెప్తూ ఉండగా అంతలో మరి మీనాను కూడా పిలువు అని ప్రభావతిని అడుగుతూ ఉండగా, వెలిగించడానికి మూడో ఒత్తి లేదుగా అని ప్రభావతి వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. దాంతో మీనా బాలు ఇద్దరు చాలా బాధపడుతూ ఉంటారు.